అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. చేతగాని దద్దమ్మలు మాత్రమే కుల రాజకీయాలు చేస్తారు. రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పెద్ద అలిగేషన్ నడిచింది. మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో రెడ్డి అనేవాడే ఉండనీయుడు chandrababunaidu గారు, ఎటువంటి పరిస్థితుల్లో రెడ్లు ఇక్కడి నుంచి పారిపోవాల్సి వస్తుంది మళ్ళీ కానీ chandrababunaidu గారు అధికారంలోకి వస్తే అని చెప్పేసి ఒక తప్పుడు ప్రచారాన్ని జనాల్లోకి బలంగా తీసుకెళ్లారు. ఇంకొక అలిగేషన్ ఏంటంటే రెడ్లకి కమ్మకి ఏదో వైరం ఉన్నట్టుగా. మేము చాలా సందర్భాల్లో చెప్పాము, మాకు అసలు ఏ గొడవలు లేవురా బాబు, మేము బ్రహ్మాండంగా ఉంటాం, కలిసిమెలిసి ఉంటాం అంటే కూడా నమ్మలేదు. ఇక్కడ ఒక తమాషా ఏంటంటే జలబడితే రెడ్డో కమ్మో గీక్కోవాలి, కానీ వేరే కులస్తులు గీకారనమాట. ఇక్కడ వాళ్ళకి ఏ సంబంధం లేదు. ఏదన్నా ఒకవేళ రెడ్లకి కమ్మలకి గొడవ ఉంటే మేమిద్దరం చూసుకోవాల్సింది వానిచ్చి ఆ ఏదైతే ఆ తప్పుడు వ్యవహారం ఉందో అది వాళ్ళందరూ పూసుకున్నారు. దాని ఫలితంగానే నెల్లూరు, కడప, కర్నూలు, ఇంకా చిత్తూరు, అనంతపూర్ జిల్లాల్లో కూడా తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో తుడిచిపెట్టుకోపోయింది. ఇది బలంగా పనిచేసింది. ఇది నమ్మాల్సినటువంటి నగ్న సత్యం, వాస్తవం కూడా ఇది. ప్రతి ఒక్కరూ చెప్పింది కూడా అదే. మా మా కుల పెద్దలు కూడా మళ్ళీ chandrababunaidu గారు ఉంటే మనం ఉన్నాము, ఎటువంటి పరిస్థితుల్లో ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని చెప్పి పాపం చాలా కష్టపడ్డారు. మాకుండేది నాలుగు శాతం ఓట్లు, నాలుగున్నర శాతం అంతే. కానీ ఇతర కులస్తులను కూడా ఏకం చేసి ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలని చెప్పి చాలా కష్టపడ్డారు. తర్వాత అవన్నీ ఆశలన్నీ ఆవిరైపోయినాయి అనుకోండి, వాస్తవం కళ్ళ ముందు కనపడేటప్పటికే ఇప్పుడు నేల చూపులు చూస్తున్నారు, అది వేరే విషయం. ఇప్పుడు ఏం చేశారంటే తెలుగుదేశం పార్టీకి అవునన్నా కాదన్నా కమ్మ సామాజిక వర్గం అయితే మొదటి నుంచి కూడా మద్దతు తెలపద్ది. ఇప్పుడు వాళ్ళలో చిచ్చు పెట్టాలా, వాళ్ళని పార్టీకి దూరం చేయాలా. దాదాపుగా ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి వైసీపీకి చెందినటువంటి కొందరు కమ్మ నాయకుల చేత డైరెక్ట్గా chandrababunaidu గారిని టార్గెట్ చేశారు, ఆయన కుటుంబాన్ని టార్గెట్ చేశారు. చివరాఖరికి ఆయన సతీమణిని భువనేశ్వరమ్మ గురించి కూడా తప్పుడు మాటలు మాట్లాడిచ్చారు. ఎందుకంటే వాళ్ళ కులాన్ని తక్కువ చేయటం అన్నమాట, వాళ్ళ కుటుంబాన్ని తక్కువ చేయాలి. తర్వాత ఏదో ఎన్టీఆర్ గారికి వెన్నుపోటు పొడిచినట్టుగా, తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారిని పార్టీకి దూరం చేస్తున్నట్టుగా, ఇలాంటివన్నీ తప్పుడు కథనాలు అనమాట. ఈ తప్పుడు మాటలు మాట్లాడి జనాల్లో ఒక ఏహ్యభావం కలిగే విధంగా చాలా ప్రయత్నించారు. ఇప్పుడు ఎన్నికల సమయానికి వచ్చేటప్పటికి తెలుగుదేశం పార్టీలో ఉండేటటువంటి బలమైన కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుల్ని బయటకు లాక్కొని వచ్చి వాళ్ళ చేత తప్పుడు ఆరోపణలు చేపిస్తున్నారు. ఇప్పుడు చూడండి ఎంత నీచంగా ఉందో. ఎవరు అంటే చెప్తారు కదా, తన ఏలుతో తన కన్ను పొడిపించుకోవటం అనేది. ఇప్పుడు కమ్మోళ్ళ చేతనే ఆ పార్టీని పొడిపించాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ఈ ట్రాప్లో మాత్రం కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో పడొద్దు. ఎందుకంటే మీరు రెడ్డి సామాజిక వర్గానికి చూడండి, ఇది రెంటికి జడ్డ రేవుడులాగా తయారైపోయింది రెడ్డి సామాజిక వర్గ పరిస్థితి. అయితే చాలా మంది ఒక సంవత్సరం క్రితం కళ్ళు తెరిచారు, అయ్యో ఇదేంట్రా బాబు, మాకు రాజకీయం అనేది ఒక ప్రవృత్తి కానీ ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి పనులకు మేమైతే చేసేవాళ్ళం కాదన్నారు. కానీ గ్రామ స్థాయిలో రెడ్డి అంటే ఒక రౌడీ, వీడేదో దోపిడీదారుడు, ఏడేదో భయపెట్టేస్తాడు జనాల్ని అన్న ఫీలింగ్ అయితే గ్రామ స్థాయిలోకి వెళ్ళిపోయింది. అది పోతుంది, అదేం పెద్ద సమస్య ఏం కాదు. కానీ కానీ ఇప్పుడు ఏదైతే ఈ కుల రాజకీయం చేసి తెలుగుదేశం పార్టీకి కమ్మ సామాజిక వర్గాన్ని దూరం చేయాలని ఏదైతే కుట్ర పన్నుతున్నారో దాన్ని మాత్రం ఎవరు ఆ ట్రాప్లో అయితే పడకండి. ఇంకొక విషయం కూడా, కేవలం కమ్మ సామాజిక వర్గం వలనో కేవలం రెడ్డి సామాజిక వర్గం వలనో పార్టీలు అధికారంలోకి వస్తాయంటే అవి జరగని పని. కాకపోతే కూరలో కరివేపాకు లాగా కొంచెం ఆ పార్టీలకు ఒక ప్లస్ అవ్వచ్చే కానీ వీళ్ళ వల్ల ఈ పార్టీలు అధికారంలోకి వస్తాయని మాత్రం చాలా తప్పుడు విధానం. ఇట్లాంటిది ఏదన్నా సరే, ఇట్లాంటి తప్పుడు వ్యవహారాలు ఎవరు ఏం చేసినా కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాత్రం ఇప్పుడున్న పరిస్థితుల్లో నమ్మే పరిస్థితి లేదు. వాస్తవంగా చెప్పాలంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇంకో సంవత్సరం వరకు కూడా జరిగింది ఈ కులపిచ్చి అనేది. ఇప్పుడైతే మాత్రం ఆ కులపిచ్చి లేదు, అందరూ సమానమే. రాష్ట్రం బాగుపడాలి, ఈ రాష్ట్రానికి ఒక రాజధాని కావాలి, ఇదంతా చెయ్యాలంటే ఇప్పుడు తడిసి మోపెడవుతున్నటువంటి అప్పులు, భారం, ధరలు వీటినన్నిటి నుంచి బయటపడాలంటే ఒక chandrababunaidu గారే ఒక సొల్యూషన్ అంతే. ఈ వైరస్కి, ఈ రాష్ట్రానికి పట్టినటువంటి వైరస్కి ఆయన ఒక్కడే ఒక పరిష్కారం అనేది అయితే జనం అయితే ముక్త ముక్త కంఠంతో ఒక దారిలోకి అయితే వచ్చారు. కానీ ఇలాంటి చిన్న చిన్న అంటారు కదా వ్యూహాలకైతే దయచేసి బలి కావద్దు. ఎవరు కూడా ఏ విధంగా కులాలను రెచ్చగొట్టినా మాత్రం మీరు ఆ ట్రాప్లో పడకుండా జాగ్రత్తగా ఉండి రాష్ట్ర అభ్యున్నతి కోసం తెలుగుదేశం వైపు నడవాల్సిన పరిస్థితి ఇది, ఇష్టం ఉన్నా కష్టమైనా సరే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.